శతావరి ఆరోగ్యానికి ఆధారస్తంభం. ప్రాచీన ఆయుర్వేదంలో అత్యంత ప్రాముఖ్యం పొందిన ఔషధములలో శతావరి ఒకటి. ఇది మహిళల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఋతుక్రమ సమస్యలు, మెనోపాజ్ సమస్యలు, గర్భధారణకు సహాయం మరియు తల్లిపాల ఉత్పత్తిని పెంచడంలో ఇది ఉపయుక్తంగా ఉంటుంది. పురుషులలో కూడా శతావరి శుక్రకణాల నాణ్యతను మెరుగుపరచడంలో, శక్తిని పెంచడంలో మరియు మానసిక ప్రశాంతతను అందించడంలో ఉపయోగపడుతుంది. శతావరి పొడిని పాలతో కలిపి తీసుకుంటే అది జీర్ణశక్తిని మెరుగుపరచి ఆమ్లపిత్తాన్ని తగ్గిస్తుంది. ఆధ్యాత్మికంగా కూడా శతావరి మన ప్రాణశక్తిని సమతుల్యం చేస్తుంది. ఇది శరీరానికి బలం, మనసుకు శాంతి, ఆత్మకు ధైర్యం అందిస్తుంది. శతావరి ఆరోగ్యానికి సహజ మార్గం. ఇది karma channel తరఫున మీకు సమర్పణ.